పెద్దయినా ఏం చేస్తా ఉంటారు మీరు?
నేనేం చేయనయ్యా, Chandrababu 6 ఏళ్ళు ఇస్తున్నాడు పింఛను, కూర్చుంటాక అంతే.
నారాయణ ఇదివరకు ఎంత వచ్చేది మీకు?
వాడి పాడేవాడు 3 ఏళ్ళకి ఇచ్చింది మాకు వికలాంగులకి. ఈయన రాగానే 6 ఏళ్ళు ఇస్తున్నాడు. అమ్మ ఒక్క మాలి 3 ఏళ్ళు పెంచి పారేశాడు. హ్యాపీగా ఉండారు.
ఏం Chandrababu అప్పట్లో ఇచ్చింది 1000, నేను 3000 చేశాను అంటే జగన్మోహన్ రెడ్డి.
అసలు అది కాదండి, సంక్షేమ పథకాలు పెన్షన్లకి పేటెంట్ కౌబుద్ది రామారావు గారిది, ఎన్టీ రామారావు గారిది 30 రూపాయలతోటి మొదలు పెట్టాడు. తర్వాత 100 వచ్చి రాజశేఖర రెడ్డి టైంలో 200 చేశాడు. బాబు వచ్చి 500 చేశాడు. తర్వాత 1000 చేశాడు బాబు. మళ్ళీ ప్రభుత్వం మారినాక 2000 చేశాడు ఒక మళ్ళీ. Jagan గారు వచ్చి 2000 3,000 అని 250 250 200 5 ఏళ్ళకి పెంచాడు, 3 ఏళ్ళు. ఈయన రాగానే ఒక్క దెబ్బలో పెంచి పారదంగాడు ఒక రోజులోనే 1000 రూపాయలు. వికలాంగులకు 3 ఏళ్ళు పెంచేశాడు. ఏంది ఇంకా?
ఏం సరిపోతున్నాయి 6 ఏళ్ళు అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో సరిపోతున్నాయి మీకు?
పర్వాలా, సరిపోతాయి, ఇబ్బంది ఏమి లేదు.
ఏ అసలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్లన్నీ పీకేస్తున్నారంట కదా, ఇవ్వట్లేదంట, కొత్త పెన్షన్లు ఇవ్వట్లేదంట, పాత పెన్షన్లన్నీ పీకేస్తున్నారంట.
పెన్షన్లు ఇవ్వట్లేదంటే అండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నెలే ప్రభుత్వం వచ్చి Chandrababu ప్రమాణ స్వీకారం చేసి నెల అయింది. ఢిల్లీలో పోయింది, నేషనల్ మీడియాలను పిలిచి 36 మంది చచ్చిపోయారు, 56 కేసులు పెట్టాడు, ఇవన్నీ ప్రభుత్వాన్ని డిజాల్వ్ చేయండి, రాష్ట్రపతి పరిపాలన పెట్టండి అని ఢిల్లీలో మాట్లాడాడుగా. అసెంబ్లీలో ఏం చెప్పారు? మీ దగ్గర ఉన్నాయి అంటున్నారు కదా, ఆ కేసులు ఎఫ్ఐఆర్లు డెత్ సర్టిఫికెట్లు తెచ్చి మాకు ఇవ్వండి, వాళ్ళ సంగతి ఏదో తేలుస్తానంటే మరి ఎందుకు మాట్లాడాలా? అబద్ధం కాదు అది.
అంటే ఏదో రాజకీయ పరంగా వాళ్ళు చెయ్యాలి కదా.
అట్ట కాదు కదండి, రాజకీయ పరం అస్సలు అబద్ధం అండి, కొద్దిగా ఉండాలిగా. ఇప్పుడు అక్కడ నొప్పి ఉంటే ఒకరు మంట ఉందని చెప్పాలి, లేదు అక్కడ నొప్పి ఉందంటే అట్ట అది.
అంటే ఈ అసలు ముఖ్యంగా చూస్తే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు అందరి మీద దాడులు పెరిగిపోయినాయి, పేదలు అసలుకి కొన్ని తినలేని పరిస్థితుల్లో ఉన్నారంట కదండి అసలుకి.
ఏమండి, కూటమి ప్రభుత్వం వచ్చినా దాడులు పెరిగినారు కరెక్టే. ఇప్పుడు 6 నెలలు అయింది కూటమి ప్రభుత్వం వచ్చి. ఈ 6 నెలల అర్ధరాత్రి పోయి గేట్లు దూకే నన్ను అరెస్ట్ చేశారా? ఒక్కళ్ళని చెప్పండి. అర్ధరాత్రి గేట్లు దూకిపోయి పోలీసులు ఎవరు నన్ను అరెస్ట్ చేశారా?
లేదు.
అంతకుముందు ఎన్ని ఉదాహరణలు ఉన్నాయి? అర్ధరాత్రి గేట్లు పగలు కొట్టుకొని పోయి అరెస్టులు చేసినాయి. ఏ తెల్లారి అరెస్ట్ చేసుకోకూడదండి, ఎడికి పోతారు? ఇప్పుడు పట్టాభి ఉన్నాడు, ఎడికి పోతాడు? పరిగెత్తాడు ఏంది? తెల్లారి చేయి. ఏందండి అది అరాచకాలు కాకపోతే?
పట్టాభి మా అమ్మని తిట్టాడు, భూషణీకే అని చెప్పి మా అమ్మని తిట్టాడు అంటే.
అమ్మని కాదు, బోషడికి నేను అన్నాడు, అమ్మని ఎందుకు అన్నాడు? Jagan అన్నారు బోషడికి అని. అది తప్పు ఒప్పు అది మనకు తెలియదు కదా, అది అనకూడదు, అది కూడా మనం అనకూడదు ఆ మాట. ఆయన మరి ఎందుకు అన్నాడు అది?
మరి కొడాలి నాని వీళ్ళందరూ వాడిన భాష చూశారు కదండి మీరు, అప్పటికి ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలకి మీరు గమనించిన తేడాలు ఏంటి?
అసెంబ్లీ సమావేశాలు అంటే అసెంబ్లీ అనేది ప్రజల దేవస్థానం. అది ప్రజలకి ఒక దేవస్థానం లాంటిది. అక్కడ సభ్యతగానే మాట్లాడాలి ఎవరైనా సరే, రాజకీయ అంశాలే మాట్లాడాలి, వ్యక్తిగత దోషాలు మాట్లాడకూడదు, ఫ్యామిలీ జోలికి వెళ్ళకూడదు. వాళ్ళు చేసింది అది. ఈ 6 నెలల్లో ఎవడన్నా తిట్టినట్టు కానీ ఆడవాళ్ళ జోలికి పోయినట్టు కానీ అసెంబ్లీలో ఎన్నారు మొన్న జరిగిందిగా.
లేదు.
అసెంబ్లీలో సమావేశాలు జరిగిన 11 రోజులు ఏం జరిగినాయిగా, ఎవరినన్నా తిట్టారా? ఒక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే ఉండాలి, లేకపోతే కొడాలి నాని ఉన్నాడు, వంశీ ఉన్నాడు, వాళ్ళ ఆడవాళ్ళని కానీ వాళ్ళని కానీ ఎక్కడ నడిచారు తిట్టారా? అది తేడా సభ్యతగా. అందుకే కదండి పోయింది, 150 11కి వచ్చింది.
11 అనేది ప్రజలు ఇవ్వలేదంటే ఈవీఎంలు అంటగా ఇచ్చింది.
మరి 2019లో ఎవరు ఇచ్చారు వీళ్ళకి?
2019లో ఆయన వీళ్ళని నమ్మి ఇచ్చారంట,
మరి ఇప్పుడు వీళ్ళు నమ్మలేదంటావా?
నమ్మలేదంట ఈవీఎం.
2019లో ఈయనకి 23 వచ్చినాయి, ఆయనకోమా 151 వచ్చినాయి. మరి అప్పుడు ఏమైంది? అప్పుడు ఏమైందండి? ఈవీఎం లేదు అప్పుడు కాదా? ఇవాళ ఈవీఎంలు కాదా? ఏందండి ఎక్కడ పడ్డ ఇదే వాడుతున్నారు. గెలిచిన కాడమో ఈఎంలు అంటున్నారు, ఓడిపోయినాడు ఈఎంలు అంటున్నాడు, గెలిచినాడు మేము గెలిచామంటున్నారు. ఈఎంలు అయితే ఇంత దేశం మీద ఎందుకు ఆపుతారు, తీసిపారారు.
ఏం మరి ఎలా చూడాలంటారు అసలు? ఇది ప్రజా తీర్పు కాదు అని చెప్పి పదే పదే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ నాయకులు కానీ చెప్తున్నారు. ఎలా చూడాలంటారు దీన్ని?
పోయి ఆ దౌతి ముర్ము గారి దగ్గర పోయి కూర్చొని రాష్ట్రపతి పరిపాలన పెట్టి మనం ఒక మళ్ళీ వత్తది వాళ్ళకి ఏదో జమిలీ అంటున్నారు, ఒక ఏళ్ళలో గెలుస్తాం అంటున్నారు, మళ్ళీ గెలవని బాధ్యత అన్ని బాధ్యత ఏముండదు.
అదే అడుగుతున్నాడు కదా.
ఆ పోలవరం ఏంటండి, అలా ఆయన చేసిన తప్పుకి 900 కోట్లు సంవత్సరం వెనకబడింది. మళ్ళీ ఇప్పుడు 900 కోట్లు ఖర్చు పెట్టాలి ఇప్పుడు అదనంగా. 1750 రూపాయలు నువ్వు లంచం తీసుకొని 1700 కోట్లు లంచం తీసుకొని జనం నెత్తిన 1,50,000 కోట్లు జనం నెత్తిన రుద్దా కరెంట్ ఇప్పుడు.
నాకేం సంబంధం లేదంటున్నాడుగా, నాకేం సంబంధం లేదంటున్నాడు.
అమెరికా వాళ్ళు పిచ్చోళ్ళ, మనోళ్ళు తీసేయండి, అమెరికా వాళ్ళే చెబుతున్నారుగా. ఆ సంబంధం అమెరికా వాళ్ళ మీద దావా ఏముంది మరి నిరూపించుకో.
అమెరికా వాళ్ళను కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు వీళ్ళే మేనేజ్ చేసి ఆ పేరు పెట్టించారని అంటున్నారుగా.
ఏమండి, మేనేజ్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి మించిన వాళ్ళు ఎవరు లేరండి. జగన్మోహన్ రెడ్డి గారు అంతా మేనేజ్ ఎవరు చేయలేండి. 11 ఏళ్ళ బయట బయట తిరుగుతున్నా అంటే ఏంటండి, బెయిల్ మీద ఎవడన్నా తిరుగుతాడండి? ఇప్పుడు నువ్వు నిన్ను ఒక దెబ్బ దెంగుతా నేను, ఎంత పోలీసు వాడు దెంగపోతాడు నన్ను. మరి ఎందుకని చెప్పు? చట్టం అందరూ సమానమేగా, మరి ఎందుకు ఆయన చట్టం, మాకెందుకు ఈ తేడా? అది
అంటే ఆయన నేను తప్పు చేయలేదు, అవన్నీ అబద్ధపు కేసులు అంటున్నాడు. ఇప్పుడు పెట్టేలాగే ఫేక్ కేసులు పెట్టారు నా మీద అంటున్నాడు.
ఫేస్బుక్. ఇప్పుడు Chandrababu ను జైల్లో పెట్టావు 53 రోజులు, ఆయన నిరూపించలేకపోయావు నువ్వు. మరి 300 కోట్లు అని ఒక మళ్ళీ అన్నారు, 100 అన్నారు, 50 అన్నారు, సరే 11 కోట్లకు వచ్చారు. కేసే నిలబడలా, ఏంది మరి అది అట్టా నువ్వు కూడా నిరూపించుకోట మరి.
మరి ఇప్పుడు సొంత తల్లి చెల్లి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి యాంటీగా మాట్లాడుతున్నారు కదా, అసలు ఎలా చూడు, అసెంబ్లీకి రావట్లేదు నువ్వు, అది రాజీనామా చేయమని చెప్పి చెల్లి అడుగుతుంది. మరి చెల్లి మాట వింటాడంటారా?
చెల్లి మాట వినడండి ఆయన, ఎవరి మాట వినడు. వాస్తవంగా నిన్ను ఎమ్మెల్యే గెలిపి మాకున్నాడు ఎమ్మెల్యే శ్రవణ్ కుమారు, ఎందుకైనా మేము గెలిపించింది మా సమస్యల అసెంబ్లీ పోరాడతాడని గెలిపించాం. పోనప్పుడు నీకు ఎమ్మెల్యే పదవి ఎందుకు మానే? ఎందుకు?
అంటే ఏం వస్తాడంటారా మళ్ళీ అసెంబ్లీకి?
ఎవరు
జనంలోకి వస్తాను తప్పితే అసెంబ్లీకి రానంటున్నాడు.
ఏం ఆయన వస్తాడు రానని చెబుతున్నాడుగా, మరి మనం ఏం చెబుతాం, రానని అంటున్నాడు.
ఎందుకని ఎందుకంత భయం?
ఏం భయం, ఇదివరకు అట్లా గుర్తులేవండి, చేసిన పాపాలు ఎతుకుతారు కదా, అడిగిన దానికి సమాధానం చెప్పాలి. మరి చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాడు, మనకు ఏం తెలుస్తుంది అది.